బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఉన్నట్టుండిగా వామిటింగ్ అయింది అంటే నేను యాక్చువల్లీ అంటే నాకు ఒక 5 years 6 years back నా ఫ్రెండ్ వాళ్ళ మదర్, ఆ అబ్బాయి సడన్ గా అంటే వాళ్ళ మదర్ ఇంట్లోనే ఉన్నారు, వామిట్ అయ్యింది, సడన్ గా ఆమె పడిపోయారు.
అవును. అవును.
ఎందుకు అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు అంటారు.
హ్మ్.
అంటే వితౌట్ అది మనం దాని లక్షణాలు లేని విధంగా గుర్తించవచ్చు అంటారా, లేదనుకుంటే ముందు సిమ్టమ్స్ ఇచ్చింది అంటారా, వాళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్ల అంటారా?
హ్మ్.
అది
అంటే అదే అండి. ఒక్కోసారి బ్లీడింగ్ అనేది సివియర్ బ్లీడింగ్ ఒకేసారి సడెన్‌గా అయిపోతే మనకి టైం ఉండదు. పేషెంట్‌ని హాస్పిటల్‌కి తీసుకొచ్చే లోపలే ఆ బ్లీడింగ్ వల్ల మనకి లోపల అయితే ఏదైతే బ్రెయిన్‌లో ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుందో దానివల్ల సడెన్‌గా బ్రెయిన్ ఏంటంటే మన హెడ్ స్పేస్ కరెక్ట్‌గా ఫిక్స్డ్ వాల్యూమ్ ఉంటది. బ్రెయిన్ ఎప్పుడైతే లోపల సడెన్‌గా పెద్ద బ్లీడింగ్ అయిపోతే బ్రెయిన్ సడెన్‌గా ఉబ్బిపోద్ది. సో, అక్కడ స్పేస్ ఉండదు బ్రెయిన్ ఎక్స్పాండ్ అవ్వడానికి. సో, దానివల్ల ఏంటంటే ఆ ప్రెషర్ పెరిగిపోయి అలాగే బ్రెయిన్‌లో నుంచి వచ్చే న్యూరాన్స్ అన్నీ ఆ బ్రెయిన్ స్టెమ్‌లో నుంచి వెళ్తాయి. ఆ బ్రెయిన్ స్టెమ్‌లోనే మనకి ఈ రెస్పిరేటరీ సెంటర్ అనేది ఉంటది. సో, ఆ కంప్రెషన్ వల్ల సడెన్‌గా బ్రీతింగ్ అది ఆగిపోయి పేషెంట్ డెత్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి.